Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు డబుల్ ధమాకా చెప్పింది. ఎందుకంటే పీఎం కిసాన్కి సంబంధించి ప్రతి విడతలో రెండు వేల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తుంది. ఈసారి మాత్రం అదనంగా మరో రెండు వేల రూపాయలు అనేది కూడా విడుదల చేస్తూ రైతులకు శుభవార్తనైతే తెలియజేసింది. ఇక ప్రతి రైతు ఖాతాలలో కూడా పీఎం కిసాన్కి సంబంధించి అదనంగా మరో రెండు వేల రూపాయలు పొందాలంటే ఖచ్చితంగా వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేయాలని, ఇక ఈ పత్రాలు అనేది కూడా తప్పనిసరి అయితే కావాలని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి రైతు కూడా ఆన్లైన్లో ఇలా అప్లై చేసుకోవాలని, అదనంగా మరో రెండు వేల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులు పొందడానికైతే వీలుంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులకు ఈ యొక్క వివరాలు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సరికొత్త అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. ఇక రైతుల ఖాతాలలో ఈ నెలలోనే చివరి తారీఖులోపు పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక అదనంగా మరొక రెండు వేల రూపాయలైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తానైతే తెలిపింది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే ఈ పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు సకాలంలో కంప్లీట్ చేసుకుని ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాల్లో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక అదనంగా మరో రెండు వేల రూపాయలు అయితే రైతులకు జమ కావాలంటే ఖచ్చితంగా క్రిందటి విడతల్లో ఏవైనా విడతలు అంటే పంతొమ్మిది విడతలకు సంబంధించి ఒకటో విడత నుంచి పంతొమ్మిది విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా అర్హత ఉండి పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ రైతులకు తీపి కబుర్లు అనేది కూడా అందిస్తూ రైతుల ఖాతాలలో పెండింగ్ పథకాలకు సంబంధించి, పెండింగ్ విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. కాబట్టి ఈకేవైసీ తప్పనిసరి చేయించుకోండి. మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఫస్ట్ నుంచి ఒకటో విడత నుంచి ఇరవై విడతల వరకు ఏ యొక్క బ్యాంకు ఖాతా ఇచ్చున్నారో ఆ బ్యాంకు ఖాతా పని చేస్తుందా లేదా సరి చూసుకోండి. అలాగే మీ యొక్క భూమి వివరాలు ఏవైతే ఉన్నాయో ఆ పత్రాలకు సంబంధించి భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోండి. ఈ క్రాఫ్ అనేది కూడా చేయించుకోండి. ఒకవేళ ఆన్లైన్లో లేనట్లయితే మీ దగ్గరలో ఉన్న విఆర్ఓని సంప్రదించారంటే వారు కూడా మీకు ఆన్లైన్ చేయిస్తారు. అప్పుడు ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి మీరు అర్హత పొంది డబ్బులు అనేది కూడా పొందడానికి అయితే వీలుంటుంది. ఇక పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ కంపల్సరీ ప్రతి రైతు కూడా చేసుకోవాలి. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. జూన్ మొదటి వారంలో కానీ ఈ నెల చివరి వారంలో కానీ రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవయో విడత డబ్బులైతే విడుదల కానున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.